హాయ్ అండి, welcome to sekhar ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. చాలా రోజులు అవుతుంది ఇక్కడ ఈ ప్లేస్లో ముగ్గులు పెట్టి. అసలు ఇది వరకు అయితే రోజు పెట్టేదాన్ని. బయట గేట్ బయట ఎలాగో మెయిడ్ పెట్టినా సరే ఇక్కడ నేను అంటే నడిచే దారి కదా అని చెప్పనని ఇక్కడ కూడా ఖచ్చితంగా ఊడ్చేసి నీళ్ళు చల్లి ముగ్గులు పెట్టేదాన్ని. ఈ మధ్యకాలంలో అసలు ఇక్కడ ముగ్గు పెట్టడమే మానేశాను. ఎందుకో వర్షం పడింది, చూడ్డానికి కూడా బాగుంది నేల, అది పెట్టాలనిపించింది. సరే ఇవాళ ఇక్కడ కూడా ముగ్గు పెడతాము అని చెప్పి పొద్దున్నే ఇక్కడ ముగ్గు అయితే వేస్తున్నాను. Thank you so much అండి, నిన్న నేను పోస్ట్ చేసిన వీడియోకి పట్టీలు చాలా బాగున్నాయి భార్గవి, చాలా స్ట్రాంగ్గా తీసుకున్నావు, బాగున్నాయి అని చెప్పి కామెంట్స్ అయితే చేశారు. Thank you అండి. ఓల్డ్ మోడలే అని అనిపించినా సరే నాకేంటంటే సన్నగా పెట్టుకోవాలి అని చెప్పనని ఉనింది. అయినా సరే ఇంకా మా వారు ఇలా తీసుకో అని అన్నారని చెప్పి ఇంకా ఒకేసారి అంటే చేపించుకునేదేదో దాచుకున్న డబ్బులకి ఏదో కొంచెం మంచివే చేపించుకుందాము అనే ఉద్దేశంతో అలా తీసుకున్నాను. Thank you అబ్బా, మీ అందరూ అంత బాగా కామెంట్ చేసినందుకు. ఇంక ఇక్కడ వచ్చేసి మెలికల ముగ్గు అయితే వేస్తున్నాను గుమ్మంలో. చాలా రోజులు అయిపోయింది మెలికల ముగ్గులు పెట్టి కూడా. రోజు ఏదో హడావిడిగా తుడవడము, ఏదో ఒకటి గుర్తొచ్చిన ముగ్గు ఒక చిన్న ముగ్గు అయితే వేసి వెళ్ళిపోవడము అలా జరుగుతుంది. ఇవాళ చాలా రోజుల తర్వాత మెలికల ముగ్గు పెడుతున్నానరా, కాస్త వీడియో తీయండి అని చెప్పనైతే పిలిచాను పిల్లల్ని. వాళ్ళైతే వీడియో తీస్తున్నారు చూడండి. ఏడు చుక్కలతో వేసానండి ముగ్గు. నాలుగు వచ్చే వరకు వరుస సంధ్య చుక్క అంటాం కదా, మధ్య చుక్క అని కూడా అంటారు, అలా పెట్టేసేసి వేశాను. చూడ్డానికి చాలా కష్టంగా అనిపిస్తుంది ముగ్గు వేసిన తర్వాత, కానీ ఒక్కసారి మీరు పరీక్షగా ఆలోచిస్తే చాలా ఈజీ వేయడము, చాలా సింపుల్గా వేసుకోవచ్చు. కానీ చూస్తేనేమో అమ్మో ఇంత మెలకల ముగ్గా అనేటట్టుగా ఉంది, కానీ చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. నాలాగా మీకు కూడా ఎవరికైనా ముగ్గులు పిచ్చి ఉండి అందులోనూ మెలికల ముగ్గులు వేసుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి పేపర్ మీద ట్రై చేయండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా నేను ముగ్గులు పెట్టేసేసి గదిలో ఆల్రెడీ ఊడ్చేసాను. కృష్ణ సంధ్యావందనం చేసుకుంటున్నాడు. ఇంకా నేను ఒక్కొక్క పనిగా చేసుకుంటూ వచ్చేసి ముందు వంట అయితే స్టార్ట్ చేసేసానండి. ఎందుకంటే అన్నం అవ్వాలి, కూర అవ్వాలి, చల్లారాలి, పిల్లలకి లంచ్ బాక్సులు ప్యాక్ చేయాలి కాబట్టి ఫస్ట్ ఇవి రెండు అయితే ప్రిపేర్ చేసేస్తాను, ముందు పెట్టేస్తాను. ఇవాళ పాలు పాల కుక్కర్లో పెట్టకుండా గిన్నెలో పెట్టాను. అటు వెళ్ళి ఇటు వచ్చేలోపు ఏదో ఒక పని చేసుకుంటూ అలా పొంగిపోతాయండి. అసలు అక్కడే ఉన్నంతసేపు పైకి రావు, జస్ట్ తల ఇటు తిప్పి ఇటు తిప్పేలోపే పడిపోతాయి, పొంగిపోతాయి. సరే అయ్యో అని అనకూడదు కాబట్టి పొంగిన తర్వాత దండం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పాలు కాచేసి పిల్లలకి రైస్, బెండకాయ కూర చేసేసాను. ఇంక ఇవన్నీ ఫ్యాన్ కింద పెట్టేస్తే చల్లారుతూ ఉంటాయి. ఇంకా పిల్లలు ఒకదాని తర్వాత ఒకటి వాళ్ళ పనులు కంప్లీట్ చేసేసుకొని ఇంకా బ్రేక్ఫాస్ట్ తినడానికి అయితే కూర్చుంటారు. ఇంకా నేనేమో లంచ్ ప్యాక్ చేసేద్దాము అని చెప్పనని ఈ విధంగా అయితే చేశానండి. ముందు రోజే తరిగి పెట్టుకుంటాను కూరగాయలు అనేవి. అంటే ఇలాంటి పత్తి కూరలు, బెండకాయ, చిక్కుడుకాయ ఇలాంటివి ఏమన్నా ఉన్నాయనుకోండి, దొండకాయలు ముఖ్యంగా అవి తరగా తరిగి పొద్దున్న చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. ముందు రోజే రెడీగా చేసి పెట్టేసుకోవడం వల్ల ఏంటంటే వంట అనేది ఈజీగా అయిపోతూ ఉంటుంది పొద్దున పూట. తర్వాత వచ్చేసి దోశలు వేస్తున్నాను. నిన్న నిన్న మొన్న గుర్తులేదు నాకు, దోశలు వేస్తున్నాను అని చెప్పి వీడియో పోస్ట్ చేస్తే నాకు ఒకళ్ళు అంటే ఇద్దరు ముగ్గురు అలా కామెంట్ పెట్టారు, దోశలు సరిగా కాలలేదు అని చెప్పి ఒకళ్ళు అన్నారు. అండ్ అదేవిధంగా దోశ పిండి నానబెట్టినప్పుడు అందులో కొంచెం ఇవి యాడ్ చేయండి, అటుకులు యాడ్ చేయండి, మెత్తగా వస్తాయి అని చెప్పి ఇలా కూడా కామెంట్స్ పెట్టారు. ఇంకా కొంచెం ఎర్రగా వేగాలి, మీరు హడావిడి పడుతూ దోశ కాలకుండానే తీసేస్తున్నారు ఉదయం పూట, కొంచెం టైం పెట్టండి, కేటాయించండి అని చెప్పి కొంతమంది పెట్టారు. అయితే దోశ కాలిందండి, మీకు తెల్లగా అనిపిస్తుందేమో దోశ అంతేను. మా పిల్లలు ఏంటంటే ఒకళ్ళేమో క్రిస్పీగా తింటారు, ఒకళ్ళేమో మెత్తగా తింటారు. అంటే నేను వీడియో షూట్ చేసే టైంకి ఎప్పుడు నేను దోశలు వేసినా సరే నాకు ఇలాంటి కామెంట్స్ అయితే ఎవరో ఒకళ్ళు పెడుతూనే ఉంటారు. నేను వీడియో తీసినప్పటికి ఆ దోశ ఎవరికి వేస్తాను అనేది నాకు తెలుసు కదా. క్రిస్పీగా తినే వాళ్ళకి అనుకోండి కొంచెం బాగా ఎర్రగా కాల్చి వేస్తాను. మెత్తగా తింటాడు కృష్ణ, వాడికి అలా ఇష్టము. ఒకవేళ కృష్ణకి వేసేలా ఉంటే కొంచెం అంటే కొద్దిగా కాలిన తర్వాత మెత్తగా ఉన్నప్పుడే దోశని తీసేస్తాను. అలా పిల్లలు తినేదాన్ని బట్టి నేను వేస్తూ ఉంటాను, అంతేకాని దోశలు సరిగా కాలకుండా అయితే తీసేయను. కాలుతాయండి, అయినా మనం అంత పల్చగా నెరిపినప్పుడు పెనం మీద దోశ కాలకుండా ఎలా ఉంటుంది చెప్పండి. కలరు. ఇంకా పిండి విషయానికి వస్తే నేను ఎప్పుడు కూడా ఒక గ్లాస్ పిండికి మూడు గ్లాసులు బియ్యం పోసుకొని రుబ్బుతాను. కానీ ఈ మధ్య ఏం చేస్తున్నానంటే మరి అంత మూడు గ్లాసులు బియ్యం వేస్తే క్రిస్పీగా వస్తున్నాయి, పిల్లలు ఇష్టపడట్లేదు అని చెప్పి తగ్గించేసాను. ఒక గ్లాస్కి రెండున్నర మాత్రమే పప్పు బియ్యం వేసి రుబ్బుతున్నాను. పప్పు బాగా ఒదుగు అయ్యింది అనుకోండి, అప్పుడు మనం మూడు గ్లాసులు బియ్యం పోసుకున్నా కూడా దోశ బాగానే వస్తుంది. ఆ పప్పు ఒదుగు రాకపోతే ఏమవుతుందంటే మరి బియ్యం ఎక్కువైపోయి క్రిస్పీగా వస్తున్నాయి దోశలు. అందుకు నేను వేసే పప్పుని బట్టి చూసుకొని దాన్ని బట్టి బియ్యం అనేది అడ్జస్ట్ చేస్తున్నాను. ఇంకా కలర్ కోసము ఖచ్చితంగా కొద్దిగా శనగపప్పు వేస్తాను, టేస్ట్ కోసము కొంచెం మెంతులు యాడ్ చేస్తాను. దోశ బ్యాటర్ అయితే ఈ విధంగానే నేను నానబెట్టుకొని రుబ్బి దోశలు అయితే వేస్తాను. ఆ దోశ వేసే టైంకి అది నేను ఎవరి ప్లేట్లో వేయడం కోసం వేస్తున్నానో దాన్ని బట్టి కలరు స్ట్రక్చర్ అనేది ఉంటుంది దోశది, పిల్లలు తినేదాన్ని బట్టి. నాకేమో క్రిస్పీగా ఇష్టము, ఒకవేళ నేను తినడానికి వేసుకుంటున్నాను అంటే మాత్రం కొంచెం ఎర్రగా కాల్చి క్రిస్పీగా వేసుకుంటాను అలా అన్నమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా తింటారు మా ఇంట్లో, వాళ్ళకి తగ్గట్టుగా నేను ఆ దోశలు అనేవి వేస్తూ ఉంటానండి. అందుకే అడపదడప వీడియోలలో మీకు చూపించినప్పుడు దోశలు అలా ఉంటాయి అని చెప్పి అనిపిస్తుంది. మీరు కామెంట్ చేశారు కాబట్టి నేను ఇంత మీకు చెప్పాను, లేకపోతే చెప్పేదాన్ని కాదు.
పిల్లలు తినేదాన్ని బట్టి నేను చేస్తూ ఉంటానండి. ఇంకా వీళ్ళకైతే లంచ్ బాక్స్ ప్యాక్ చేసి ఇచ్చాను. బ్రేక్ఫాస్ట్ తినేసేసి లంచ్ పట్టుకొని కాలేజీకి అయితే బయలుదేరారు ఇద్దరును. ఇంకా బాయ్ చెప్పేసేసి వచ్చి నేను ఇంకా మిగిలిన పని ఇంట్లో కంప్లీట్ చేసేసుకొని ఇంకా అవన్నీ కూడా మూతలు పెట్టేసి తీసి అన్నీ ఇవన్నీ చిన్న చిన్న చిరు పనులు అన్నీ చేసుకొని ఇంకా దీపారాధన ఆల్రెడీ చేసేస్తారు కాబట్టి నేను రామనామం అయితే రాసుకుంటున్నాను. ఈ మధ్య నేను మీతో ఎవరితో కూడా షేర్ చేయట్లేదు. నేను ఇక్కడ కూర్చొని వీడియోలు అయితే తీసి పెట్టట్లేదు. ఎందుకు అనవసరంగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్తున్నారు, మనసు పాడైపోతుంది. నేను చేసుకునేదో ప్రశాంతంగా చేసుకుందాము అనే ఉద్దేశంతో మీరు అడుగుతున్నా కూడా పూజ వీడియోలు షేర్ చేయండి అని చెప్పి మీలో చాలామంది అడుగుతూ ఉంటారు. అయినా కూడా నేను అందుకే చెప్పట్లేదండి. అలాగే ఇంకో విషయము, నిన్న పదహారు ఫలాలు నోము ఇచ్చాను అని చెప్పి నేను అన్నప్పుడు అలా మీరు ఇచ్చిన తర్వాత మళ్ళీ తీసుకోకూడదు భార్గవి అని చెప్పనని కామెంట్ చేశారు. ఆ విషయం అయితే నాకు తెలియదండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు అంత బరువు పట్టుకొని లేవాలి కదా, లేచి పక్కన పెట్టుకోవాలి కదా సడన్గా, అది వీలవుతుందో లేదో అని ఒక చిన్న హెల్పింగ్ లాగా నేను తీసి పక్కన పెట్టాను. మళ్ళీ వాటిని కవర్లలో వేసి వాళ్ళకే ఇస్తాం కదా, మనం ఏం అట్టే పెట్టుకోం కదా. నేను అయితే అలా ఏమీ ఆలోచించలేదు. అయినా సరే ఒక్కసారి తాంబూలం అనేది ఇచ్చేసి దండం పెట్టి అక్షింతలు వేయించుకున్నాము అంటే అది వాళ్ళకు ముట్టినట్టే, ఇంకా అది వాళ్ళదే. మళ్ళీ మనం అది తీసుకున్నా కవర్లలో పెట్టినా బ్యాగుల్లో పెట్టి ఇచ్చినా సరే అది మనది కాదు. ఎందుకంటే ఒకసారి ఇచ్చేసాము, వాళ్ళు చక్కగా ఆశీర్వదించేశారు, మనం ఆ ఫలితాన్ని తీసేసుకున్నాము, అయిపోయింది అక్కడికి అని నా ఉద్దేశము నేను భావిస్తాను. నేను ఎక్కువగా డీప్గా థింక్ చేయనండి ఏది కూడాను. ఎక్కువ లోతుగా ఆలోచించేస్తే ఏమవుతుందంటే అనుమానాలు ఎక్కువైపోయి చేసిన దాని మీద ఉండే దృష్టి, పెట్టే దృష్టి కన్నా మనకి అనవసరంగా లేనిపోని అపోహలతోటి మనసు పాడు చేసేసుకొని అది చేసుకున్నాము అనే తృప్తిని కూడా మనం కోల్పోతాము. అది నాకు ఇష్టం లేదు, అందుకే నేను ఎక్కువగా దాని గురించి అయితే ఆలోచించను. తర్వాత ఇంకో విషయం ఏంటంటే కాకరకాయ తింటారా అని చెప్పని కూడా ఒకళ్ళిద్దరు కామెంట్ చేశారు. దానివల్ల మళ్ళీ కింద అవునా, నిజమా, తినకూడదా, నిజంగానా అని ఇలా కొంతమంది మళ్ళీ క్వశ్చన్స్ అడిగారు. దానికి అది నాకైతే నచ్చలేదండి. ఎందుకంటారేమో ఎవరెవరి ప్రాంతాన్ని బట్టి, ఎవరెవరి ఇంటి వాతావరణాన్ని బట్టి, వాళ్ళ ఇంటి పద్ధతులను బట్టి వాళ్ళు చేసుకుంటారు. ఏ నోములైనా పూజలైనా ఏదైనా. ఇప్పుడు నేను చేసిన విధంగానే మీరు చెయ్యాలి అని లేదు, మీరు చేసిన విధంగానే నేను చెయ్యాలని లేదు కదా. ఎవరి పరిస్థితులను పద్ధతులను బట్టి వాళ్ళు చేసుకుంటారు. ముఖ్యంగా మన పెద్దవాళ్ళు ఎలా చేశారో మనం అలా చేసుకోవాలి ఏదైనా సరే. కాకరకాయ తినకూడదు, వంకాయ తినకూడదు, శనివారం తోటకూర తినకూడదు, ఇలాంటివన్నీ కూడా పిచ్చి నమ్మకాలండి. నేనైతే నమ్మను, నేనే కాదు మా వారు కూడా నమ్మరు, మేము ఎవరికి చెప్పం కూడా ఇలాంటివన్నీ కూడాను. ఏంటంటే లేనిపోని అపోహలన్నీ పెట్టుకోవడం అన్నమాట ఇలాంటివన్నీ కూడా. అలా అయితే అసలు ఏమీ లేదు. ఇలా కామెంట్ చేయడం వల్ల ఏంటంటే ఇంకొక నలుగురు ఆ కామెంట్ని చూసి అయ్యి బాబోయ్ పూజలు చేసుకుంటే ఇంత అవస్థ పడాలా, చేసుకున్న పూజల్లో ఇంత ఇంత తిరకాసు ఉంటుందా, ఇన్ని ఉంటాయా, ఒకవేళ ఇది ఇలా చేసుకుంటే ఇంకేమైపోతుందో అని చెప్పి లేనిపోని అనుమానాలతోటి అసలు మనకి ఏంటంటే నేను ఇంకా టు బి ఫ్రాంక్ చెప్పాలంటే మత మార్పిళ్ళు ఎక్కువగా ఇలాగే వెళ్ళిపోతున్నారు అందరూను. ఏదైనా చేసుకోవాలి అంటే భయపడిపోతున్నారు. దేవుడు అంటే పూజ అంటే ముందు జనాల్లో భయం వచ్చేస్తుంది, ఇన్ని పాటించాలా ఇన్ని చేయాలా అని చెప్పనని. అందుకు దయచేసి కామెంట్ పెట్టే వాళ్ళల్లో చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు ఉన్నారు. మనం ఒకళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా ఉండకూడదండి. నేను ఇప్పటి వరకు నా ఛానల్లో నేను చెప్పినవన్నీ కూడా నార్మల్గానే చెప్పాను. నేను మీరు ఖచ్చితంగా చేసుకోండి అని కూడా నేను ఎప్పుడూ ఏది చెప్పలేదు. అలాగే మీరు కూడా ఎవరికైనా మనం ఏదైనా చెప్పాలి అని అనుకుంటే వాళ్ళకది ఇంకొక ఇంకా అది బాగా చేసుకోవడానికి ప్రోత్సాహకరంగా ఉండాలి మనం చెప్పే మాట అనేది. అంతేకాని వాళ్ళు భయపడిపోయి బాబోయ్ ఎందుకు వచ్చిన గోలరా బాబు మాకు ఇదంతాను అని చెప్పనని అనుకునే విధంగా అయితే ఉండకూడదు కదండి. నా ఉద్దేశం అయితే ఇది. నేను ఎవరిని నొప్పించేలాగా అయితే చెప్పట్లేదు, అర్థం చేసుకుంటారు అని అయితే అనుకుంటున్నాను. మనం పెట్టే కామెంట్ జాగ్రత్తగా చూసి పెట్టుకోవాలి అని అయితే అంటున్నాను నేను. నేను కూడా అలాగే వీడియో చేసినప్పుడు మీతో మాట్లాడేటప్పుడు నేను కూడా జాగ్రత్తగానే ఆలోచించి ఒకటికి పది రకాలుగా నేను చెప్పే మాట కరెక్టా కాదా అని నేను పెద్దవాళ్ళని అడిగి తెలుసుకొని మీకు చెప్తాను ఏదైనా చెప్పేది ఉంటే. అది విషయము. తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి బెండకాయ కూర చేశాను కదా, దాని తర్వాత కొంచెం అలసందకాయలు కృష్ణ మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒక కట్ట అలసందకాయలు అయితే తెచ్చాడు. అవి సన్న పెసరపప్పు వేసేసి కూర చేశానండి. పోపులో వేసేసి అలసందకాయలు నానబెట్టిన పెసరపప్పు వేసి పైనుంచి అది ఉడికిన తర్వాత పచ్చి కొబ్బరి పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసి వేసేసాను, తిరగమూతలో వేసాను. ఇంకా కూర బెండకాయ కూర చారు మాకు లంచ్కి సరిపోతుందని ఇంకా అలా ప్రిపేర్ చేశాను. దాని తర్వాత ఇంకా వంటింట్లో సరుకులు తెచ్చుకున్నాం కదా మొన్న, ఇంకా అవన్నీ కూడా డబ్బాలలో పోసుకుంటున్నాను. సరుకులు కూడా ఓ ఎక్కువ ఎక్కువగా తెప్పించేసుకోనండి. చాలా వరకు ఆ నెలకి ఆ నెల సరిపోయేలాగానే తెప్పించుకుంటాను. మన దగ్గర ఉంది కదా అని చెప్పనని, లేదా లేదు కదా అని చెప్పనని అతిగాను సంతోషపడకూడదు, బాధపడకూడదు. అవసరానికి తగ్గట్టుగా మనకి జరుగుబాటు అవుతే చాలు అని అయితే అనుకుంటాను. నేను ఎప్పుడూ అదే ఫాలో అవుతాను. సరుకుల లిస్టు కూడా పిల్లలతో రాపిస్తాను. ఇది వరకు కూడా నేను షేర్ చేశాను ఆ మాట. పిల్లలకి తెలుగు అనేది కూడా అలవాటు అవుతుంది అని చెప్పి. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటే తప్పకుండా ఇది ట్రై చేయండి. అది ఇంగ్లీష్లో రాసినా తెలుగులో రాసినా పిల్లలకి ఏంటంటే స్పెల్లింగ్స్ అనేవి కరెక్ట్గా రాయడం అనేది అలవాటు అవుతుంది. అండ్ అదేవిధంగా ఏమంటారు గ్రామర్ మిస్టేక్స్ లేకుండా పిల్లలు తెలుగు కూడా రాస్తారు. నేనైతే మా పిల్లలు ఇంగ్లీష్ మీడియంలోనే చదువుతున్నారు కాబట్టి తెలుగు సరిగా రాదని చెప్పి తెలుగులో రాపిచ్చేదాన్ని నేను సరుకుల లిస్ట్ అంతా కూడా వాళ్ళతోటే. అలా రాయడం వల్ల ఏంటంటే ఒత్తులు పొల్లులు అనేవి కరెక్ట్గా తెలుస్తాయి పిల్లలకి. అండ్ అదేవిధంగా మనం ఇంట్లో మనం ఏ విధంగా ఫైనాన్షియల్గా మనం ఎలా ఉన్నాము, మన బడ్జెట్ ఏంటి, మనం ఎంత తెచ్చుకుంటున్నాము ఏంటి అనేది కూడా కొంత కొంత అయినా సరే పిల్లలకి అవగాహన అయితే వస్తుంది. అందుకు నేను అలా చేసేదాన్ని. ఇంకా సరుకులు కూడా నేను మ్యాక్సిమం కావాల్సినంత వరకే తెప్పించుకోవడము, ఎక్కువ ఎక్కువగా ఏమీ తెప్పించను. ఇంకా తెచ్చినవన్నీ కూడా డబ్బాల్లో పోస్తున్నాను. డబ్బాల మీద ఆల్రెడీ స్కెచ్ పెన్ తోటి అంతకుముందు ఎప్పుడో వదిన వాళ్ళు వచ్చినప్పుడు కిచెన్ క్లీన్ చేసుకున్నాము అందరము, అంటే వదిన కూడా ఉంది కదా ఏమే హెల్ప్ చేస్తాము చేసేసుకో అని చెప్పనని. అండ్ క్లీన్ చేసినప్పుడు డబ్బాల మీద అంతా పేర్లు రాసి పెట్టుకున్నాం. ఏ డబ్బాకి ఆ డబ్బా, పుట్నాల పప్పు, పల్లీలు, బియ్యం రవ్వ, బొంబాయి రవ్వ అని ఇలాగా ఐడెంటిటీ కోసం పేరు రాసి పెట్టేసుకున్నాము. ఇంకా ఏ డబ్బాలో ఆ డబ్బా సరుకులు వేసేస్తున్నాను. డబ్బాలు ఆల్రెడీ ఇప్పుడు అందులో ఇప్పుడు పంచదార ఉంది, సపోజ్ పంచదార అయిపోయింది అనుకోండి, వెంటనే ఆ డబ్బా తోమించే తోమించేసేస్తాను, తోమడానికి వేసేస్తాను. తర్వాత అది ఆరిన తర్వాత మళ్ళీ సరుకులు వేసుకునేటప్పుడు వేస్తాను. కాబట్టి అన్నీ ఒకేసారి తోముకోకుండా ఏ పదార్థం అయితే అందులో అయిపోతుందో ఆ ఒక్క డబ్బా తోమడానికి వేసేసుకుంటే వీలుగా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది అని చెప్పి తోమిచ్చేస్తాను. ఇంకా అవన్నీ కూడా ఇంకా అలా సరుకులన్నీ కూడా వేసేస్తున్నానండి. ఈ పని అయితే అయిపోయిన తర్వాత ఇంకా నైట్ డిన్నర్కి ఏం చేయాలా అని ఆలోచించాను. ఇంకా నాకైతే ఇంకా ఓపిక లేదు. ఇక వర్షాలు పడుతున్నాయన్న మాటే కానీ ఉక్కబోసేస్తుందండి బాగాను, వేడిగానే ఉంటుంది. మీకు రాగి లడ్డు కూడా షేర్ చేస్తానని చెప్పాను, కానీ చెయ్యలేదు. రెండు రోజుల నుంచి కూడా కాస్త ఎందుకో బాగా మాడు నొప్పిగా ఉంటుంది, తలనొప్పిగా ఉండడము అలా చికాకుగా ఉంటుంది, ఇంకా అందుకే చేయలేదు. పిల్లలకి కూడా కాలేజీ స్టార్ట్ అయింది కదా, కొంచెం స్నాక్స్ అలాంటివి కూడా ఏమన్నా ప్రిపేర్ చేయాలి. కాస్త మధ్యాహ్నం కొంచెము ఓపిక తెచ్చుకొని కొంచెము పని చేయాలి అని ఇంట్రెస్ట్ తోటి కాస్త ఏమన్నా తయారు చేసి అయితే పెట్టాలి. ఖచ్చితంగా కమింగ్ వీడియోలో రాగి లడ్డు అయితే షేర్ చేస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్లో, నాకు కూడా చాలా ఇష్టం అండి అలా చేసి తినడము. చక్ మామూలుగా అయితే నేను స్వీట్ అనేది చాలా తక్కువగా తింటాను, కానీ లడ్డు అయితే చాలా బాగుంటుంది. ఇవి సీసాలు వచ్చేసి కాఫీ పొడి సీసాలు. అవన్నీ కూడా కాఫీ పొడి అయిపోయిన తర్వాత పడేసేయకుండా అందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు, శనగపప్పు, మినపప్పు, ధనియాలు ఇలా చిన్న చిన్నవి మనం పోపులకి పనికొచ్చేవన్నీ కూడా ఇలా వేసేసి అందుబాటులో అలా పెట్టుకున్నాను. మనకి కనిపిస్తూ కూడా ఉంటాయి కదా అని చెప్పి. అయితే పొట్టు మినపప్పు వాడుతున్నాను. అది ఉప్మాల్లో వాటిల్లో వేస్తే ఏంటంటే పిల్లలు తినరు, నల్లగా కనిపిస్తే పోపుల్లో పైనుంచి వేసిన నల్లగా ఉంటే అమ్మ ఏంటమ్మా ఇది అని అంటుంటారు. అందుకు బద్దపప్పు తెప్పిస్తాను పోపుల మట్టుకి, అది కూడా వేసేసాను. ఇంకా అది తర్వాత ప కారం పట్టించిన కారం అండి ఇది. ఎండుమిరపకాయలన్నీ నేను ఎండలో పెట్టేసేసి బాగా ఆరిన తర్వాత కారం పట్టించేసి పెట్టుకుంటున్నాను. ఆ కారమే కూరల్లోనూ వాటిల్లో వాడేస్తున్నాను. బాగుంటుంది ఇంక ఇలాగా కూడా, ఎందుకంటే మిరపకాయలు అవి కూడా వేస్ట్ అయిపోకుండా ఉండడానికి మనకు కూడా ఇంట్లో కారం అనేది యూజ్ చేసేసుకుంటాం కాబట్టి పదార్థం అనేది పాడవకుండా ఉంటుంది. ఇంకా కారపొడి కూడా సీసాలో నింపేసి పెట్టుకున్నాను. సరుకులన్నీ కూడా అయిపోవచ్చింది. ఆ కారపొడి కూడా ఇంకా కొద్దిగానే ఉంది. మళ్ళీ ఎండుమిరపకాయలు అన్నీ కూడా తీసి పెట్టాను. ఈ వర్షాల వల్ల ఎండ రావట్లేదు కదా, కొంచెం మళ్ళీ బాగా ఎండ వస్తే మాత్రం అన్నీ ఒకసారి ఎండకు వేసి మళ్ళీ కారం అయితే పట్టించాలి. కరెక్ట్గా నేను కారం ఎప్పుడు పట్టించానంటే మార్చి నెలలో పట్టించినట్టున్నాను. March, April, May, June four months అయితే వచ్చిందండి నాకు కారము. ఎక్కువగా నేను పచ్చిమిరపకాయల కారమే యూజ్ చేస్తాను, పొడి కారం అనేది కొంచెం తక్కువగా వాడతాను. ఇంకా మొన్న శాంపుల్ ఆవకాయ పెట్టుకున్నానని చెప్పి ఇలాగా అలా కొన్ని కొన్ని పెట్టినప్పుడే అది వాడాను, కానీ ఎక్కువగా కూరల్లో వాటిల్లో ఎక్కువగా పచ్చిమిరపకాయ యూజ్ చేస్తాను. ఇంకా పెసలు కూడా పాత పెసలు, అంటే పాతవి మీన్స్ అడుగున కొన్ని ఉన్నాయి, అందులోనే మళ్ళీ కొత్త ప్యాకెట్లు చించి వేయడం ఎందుకులే అని చెప్పనని అవి తీసేసాను. తీసేసి ఫ్రెష్ ప్యాకెట్ కట్ చేసి పోసేసాను. ఇంకా తర్వాత ఆ పెసలు ఏం చేశానంటే రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేస్తుంది అని చెప్పి నీళ్లు పోసి నానబెట్టేద్దాము, ఆ పెసల్ని పొద్దున్నే రుబ్బేసేసుకుంటే పిల్లలకి టిఫిన్కి వచ్చేస్తుంది. దోసపిండి అయిపోయింది, ఇంకా ఇవాళతోటి దోసపిండి అయిపోయింది. ఇంకా అందుకు పెసరపప్పు పెసలు వేసేస్తే పొద్దున్నే పెసరట్లు తినేస్తారు అని చెప్పనైతే అనుకున్నాను. ఓ పక్క సరుకులు సదురుతూనే మధ్యలో ఉప్మా అయితే చేసేసానండి. రాత్రికి డిన్నర్కి గోధుమ రవ్వ ఉప్మా చేసేసాను. ఒకవేళ పిల్లలు రాగానే తింటే అది తింటారు, లేకపోతే అన్నం తినేస్తారు, వాళ్ళకి ఎలా ఇష్టమైతే అలాగా అని చెప్పి ఉప్మా కూడా చేసేసాను. ఓ పక్క స్టవ్ మీద వేసేసాను, అది ఉడుకుతుంది. అమ్మయ్య, ఇవాళకి కిచెన్లో ఈ పని అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తం ఇవన్నీ పడేసేసి కిచెన్ అంతా ఊడ్చేసేసుకున్నాను. అక్కడితో పని అయితే పూర్తయిపోయింది. ఇదిగోండి ఇక్కడ పెసరట్టుకు అయితే నానబెట్టాను. పెసరట్టుకి ఎప్పుడు నానబెట్టినా ఒక గ్లాసు పెసలు, అర గ్లాసు బియ్యము, ఒక స్పూన్ మెంతులు. మెంతులు వేస్తే పెసరట్టు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you, bye bye.